టాలీవుడ్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మంచి గుర్తింపు తెచ్చుకున్న వారిలో సత్యకృష్ణన్ గారు కూడా ఒకరు. సపోర్టింగ్ రోల్స్ చేస్తూ తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నారు. ఈమె మొదటిగా డాలర్ డ్రీమ్స్ అనే మూవీతో టాలీవుడ్కి పరిచయం అయ్యారు. ఈ మూవీ తర్వాత హైదరాబాద్లోనే హోటల్ మేనేజ్మెంట్ని పూర్తి చేశారు. ఆమె చదువు పూర్తి అయ్యాక శేఖర్ కమ్ముల గారి డైరెక్షన్లో వచ్చిన ఆనంద్ సినిమాలో అనిత క్యారెక్టర్లో నటించారు. ఆ తర్వాత ఈమె వివాహం చేసుకున్నారు. పెళ్లి తర్వాత సత్యకృష్ణన్ గారు బ్యాంక్లో ఉద్యోగం చేశారు. ఈమె నటించిన ఆనంద్ సినిమాకి గాను ఆమెకు నంది అవార్డు కూడా లభించింది. సత్యకృష్ణన్ పోసాని కృష్ణమురళి గారితో కలిసి హీరోయిన్గా మెంటల్ కృష్ణ మూవీలో నటించారు. ఈ మూవీతో ఆమెకు మంచి గుర్తింపు వచ్చింది. ఆ తర్వాత వరుస ఆఫర్స్ రావడంతో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా బిజీ అయిపోయారు. బొమ్మరిల్లు, ప్రేమంటే ఇంతే, నువ్వే, బహుమతి, వినాయకుడు వంటి మొదలైన మూవీస్లో నటించారు. సత్యకృష్ణన్ గారికి అనన్య కృష్ణన్ అనే కూతురు ఉంది. ఈమె కూడా ఇప్పుడు మూవీస్లోకి ఎంట్రీ ఇచ్చారు. రీసెంట్గా రిలీజ్ అయిన రాకింగ్ రాకేష్ గారి కేసీఆర్ చిత్రంలో అనన్య కృష్ణన్ హీరోయిన్గా నటించారు. తల్లితో పాటు కూతురు కూడా టాలీవుడ్లో బిజీ అయిపోయారు. సత్యకృష్ణన్ గారు తన కూతురుతో ఉన్న బ్యూటిఫుల్ ఫొటోస్ను ఈ వీడియోలో మీరు ఇప్పుడు చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.